భార్య మల్లికాదేవైనా మల్లికమ్మ కన్న కొడుకు దేవుడు. ఆ మల్లికాదేవి కన్న కొడుకు మరి యాదిరెడ్డి. కలగంగరాజుల ఆడవిల్ల, మరి అటువంటి ఒక ఆడవిల్ల నీలమ్మాదేవి. యాదిరెడ్డి భార్య అమ్మవారు నీలమ్మ, కాపు తల్లి నీలమ్మ. నీలమ్మను ఒకవేళ కలగంగరాజుల ఆడవిల్ల, ఆ కలగంగరాజులు అంటే ఢిల్లీకి చక్రవర్తులు. ఆ నీలమ్మదేవిని యాదిరెడ్డికి ఒకవేళ కళ్యాణం చేసిండ్రు. ఆ కొల్లపూరి పట్టణం లోపల యాదిరెడ్డి రాజ్యమేలుతున్నాడమ్మో రావ. అరే రాజమేలుతున్నాడమ్మా రామరామో.
దేశమైన వట్టేదేవి రామారావు
చేసుకో. అది ఆయన కొట్టురా మళ్ళా.
కొల్లాపురి పట్నం మల్లలంగడే
చెప్పు చెప్పు మల్లన్న పెట్టుమాను.
రాఘవ రామన్నారామ కొల్లాపురి పట్నం నాయమైన రాజవేలవట్ట రాజు యాదిరెడ్డి అమ్మవారు నీలమ్మ. ఏయ్ పొద్దు దూరగ పట్టణమే ఓ రామ, పొద్దు దూరగ పట్టణము ఓ రామ.
ఉన్నలంగాడున్నదిరా ఓ రామ.
ముప్పై మూడు మూల పురుగుల దేవపట్టణమే, ముప్పై మూడు దేవ పురుగుల పట్టణమే. హజారు బొట్టు సమ్మడి మధ్యరంగమురా రాజు రాజ వెళ్తున్నాడు యాదిరెడ్డి గారు.
రాజమేలుతున్నాడు యాదిరెడ్డి గారు.
దానము దానము అంట ఉన్నదే రామ రామ. పొట్టేడు దానాలు మహాపేడు దానాలు పొట్ట చూసి భోజనాలు ఒళ్ళు చూసి వస్త్రదానం చేయబట్ట యాదిరెడ్డి గారే. రాజా యాదిరెడ్డి అమ్మో పొట్టేడు దానాలు మహాపేడు దానాలు వంచబట్టలయ్యో
అయ్యలారా
దానమే దండులంట ఉన్నాడు, ధర్మమే గొప్పదంట ఉన్నాడు, అన్నమే దుంగదనము, సమరే చక్కదనము. ఎంతో మందికి అన్నదానం ఆదానము గోదానము సువర్ణ దానం చేస్తా ఉన్నాడు. ధర్మ కంకణం కట్టుకొని రాజ దర్బారు అందు యాదిరెడ్డి ఎక్కడ ఉండని రాలే.
కడియేడులో ఇల్ల నీలమ్మ నీలమ్మ అమ్మవారు నీలమ్మకు ఎక్కి చూడ ఎండి మేడ దిగి చూడ బంగారు మేడలున్నాయి. పండుకోరి చూడ పౌడాల మేడలున్నాయి. ఎండి ఉండి ఎవరి పాలు బంగారం ఉండి ఎవరి పాలే అమ్మో. ఈ బలగముండి ఎవరి పాలు భాగ్యముండి ఎవరి పాలు దేవుడు
అయ్యలారా.
ఇక కడుపులో పుట్టిన పిల్లలు లేరే, కొడుకులు బిడ్డలన్నా లేకపోయిరి. కడియేడు లోగిల్లా నీలమ్మో పిల్లలేక తల్లినమ్మా దేవి నీలమ్మ ప్రీతితోటి ఉన్నదమ్మా అమ్మలారో. బాలలేక తల్లినమ్మా దేవి నీలమ్మ భ్రమతోటి ఉన్నదమ్మా అమ్మలారా. అయ్యయ్య దేవుడా శివజంగమయ్యా అమ్మాని విలువ నీకు ఓ దేవుడు. ఆడవిల్లారు లేరు లేకపోయిరి నాయనంట విలువ నీకు ఓ దేవుడు, నాయనంట విలువ నీకు ఓ దేవుడు. నాకు ఒక్క కొడుకు లేకపోయే లేకపోయే బలగమెత్తి వాడనమ్మా అమ్మలారా. నాకు వాడి విల్లాలు లేరు లేకపోయిరి.
గోత్రముగా నీ ఆడనమ్మో రామరామో. నాకు ఒక్క కొడుకు లేకపాయే ఓ అమ్మలారా. ఎండి ఉండి ఎవరి పాలు ఎవరి పాలే, బంగారం ఉండి ఎవరి ఎవరి పాలే, పిల్లలేని ఇల్లు నమ్మ అమ్మలారా. ఇక పీరిరాని గొడ్డమమ్మో అమ్మలారు. ఇక పాలలేని ఇల్లు నమ్మ అమ్మలారా. ఇక బాలంత గుళ్ళు అని అంటారేమో. ఇక ధరణి మీద ఊరినాది దేవి నీలమ్మ. నిలబడి ఒల పోస్తే నీలమ్మో, నిలువు దింగుళ్ళు నానే ఓ దేవుడు. పండుకొని ఒల పోస్తే నీలమ్మో, పక్క చెంగుళ్ళు నానే ఓ దేవుడు. నాకు వరదేవుడు మెచ్చలేదు మెచ్చలేదే, వరమోడి గట్టపాయే ఓ దేవుడు. ఫలదేవుడు మెచ్చలేదు భగవంతుడా, పొలమోడి గట్టపాయే ఓ ఎమ్మలారా. ఏ జన్మలు వేసినా ఈ పాపము శివుడాని గుల్లె మన్ను మన్నువయ్యా. అందరోల పుట్టలేదా ఓ దేవుడో, ఆడి జన్మమెత్తలేదా అమ్మలారా, ఆడి జన్మమెత్తలేదా అమ్మలారా. అలికి ముగ్గుళ్ళు పెడితే ఓ దేవుడో, నాకు సెడగొట్ట బాలులన్నా లేకపోయిరే. నా బతుకు బండల్ల ఓను భగవంతుడా. ఉలవల నీలమ్మ దేవి నీలమ్మో, ఎవల పొయ్యవడ్డరా దేవుడా అమలా.
అమ్మవారే నీలమ్మదేవి కొడుకులు లేక కోటి బాధపడుతూ ఉన్నారా? అమ్మవారు బాధపడకుండా ఇక్కడ ఉండగలే కత్తీరు దర్బారు వాళ్ళు ఉన్న రాజా యాదిరెడ్డి గారైనా గంట కొట్టినాడు, కచ్చీరు బంధు పెట్టినాడు, లేని నాకళ్ళు ప్రాణాలు వేసి పులనాగ వేస్తాము చేతబట్ట యాదిరెడ్డి గారే. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి భార్య చేతి అన్నం తిని మళ్ళీ వచ్చి రాజ్యము దేశం సంహారిస్తున్న రాజా యాదిరెడ్డి గారైనా వెళ్ళినాడు కారాదు ఓ రామా. ఏయ్ వెళ్ళిండు యాదిరెడ్డిగా ఓ రామన్న. ఏయ్ గుండె ఏనుగ పిల్లోలే ఓ రామా.
ఉన్న
ఐ గుల్లగున్న ఓతలుగా రాజుగా ఐ వాడలల్ల వంటలుగా ఓ
ఓ రామా.
ఆ లోగిల్ల బేటికి రాజుగా ఆ రానవస్తాయున్నదిగా యాదిరెడ్డి. బంగారు భవనాలు చుట్టేడు కోటల సూర్య భవనాల ముందుకు చేరవచ్చ యాదిరెడ్డి అయినా ఇంటి ముందుకు చేరవచ్చ యాదిరెడ్డి. వచ్చే రోజు నా భార్య వచ్చిన ప్రాణాలు కలిగి పైన కోరి లోగిళ్ళు నింపుకున్న నా భార్య ఏమి బాధ కలిగను.
పిలు పిలు పిలు, బల్బల్ అని చెప్పిన పిలు.
ఐ తర్వాత దగ్గరగా రాజు
ఓయ్
ఐ నిలబడి ఉన్నారుగా రాజు. దర్వాజ దగ్గరికి వచ్చేసాడు రాజు యాదిరెడ్డి గారు. ఓ బామ నీలమ్మ రావే రావే నీలమాదేవి, నీ భర్తలు వచ్చినమ్మా, భ్రమకల్ల భర్తను ఆత్మకల్ల మొగలు వచ్చేశాను.
నీలమ్మ. ఆ
ఉత్కాలు ఉత్కాలు చేత మంగళార్తి గంధము కస్తూర ఐబార్తి కైబార్తి పట్టుకొని వచ్చి నా ప్రాణసేవ చేసి లోగిలు నింపుకోవే చెల్లిమని.
అయ్యయ్యో భర్త యందు భక్తి గల్లది, పెరిమిటి యందు ప్రేమ గల్లది ఆడవిల్ల నీలమాదేవి. ఆనాటి కాలము లోపల భర్త వచ్చి బయట నిలబడితే ఆనాటి తల్లులు కాళ్ళు కడిగి మిగిలిన నీళ్లు మీద చల్లుకునేటోళ్ళు. ఇక ఇప్పుడు ఆడోళ్ళు ఏం చేస్తుర్రు? మొగోళ్ళని అంటుర్రు, సారీ బావా ఏమనుకోకంటుండ్రు. కానీ ఒక్కరన్నా ఆడోళ్ళు వంగి మొగోళ్ళ కాళ్ళు మొక్కలేరు. అందుకే ఆడోళ్ళే మొగోళ్ళు అయ్యిర్రు, మొగోళ్ళే ఆడోళ్ళు అయ్యిండ్రు. మొగోళ్ళే ఆడోళ్ళ కాళ్ళు పొద్దేడుకు సార్లు మొక్కుతున్నారు. నెత్తి మీది సూర్యుడా నిలవన్న కాడా, బాపట్ల సూర్యుడా నా పద్మరాఘవా నాయ్యో నాదా నా ప్రాణలోదా నాయ్యో. అయ్యయ్యో నా భర్త కచ్చీరు బందుకారు వేసి ఇంటికి వచ్చిండు. నీ వాళ్ళ నీడల్లా నిలుపుకుంటానన్నది, మంగళారతి నీడల్లా మలుపుకుంటానన్నది. అమ్మవారి నీలమ్మ ఐ వార్తి కై వార్తి పంచని వాళ్ళు ముట్టించుకొని అమ్మవారి నీలమ్మ ఎట్లా బయలుపోతున్నది. నాటికి నేటికి కాలమెట్ల మారను, అరే కాలమెట్ల మారనా. ఆనాటి పెద్దాలు దొడ్డు దోతులు కట్టి దొరల్లెక్క తిరిగిరి, అరే దొరల్లెక్క తిరిగిరి. ఆ ఈనాటి అన్నాలు ఈనాటి తమ్ముళ్ళు ఇరుకు పై ఎంట్లేసి ఇబ్బందిల పడతరే, అరే ఇబ్బందిల పడతరే.
ఏం చేస్తారు?
ఆనాటి కోడళ్ళు అత్తలకు భయపాడి మామలకు భయపాడి మంచాల మీదికి కంచాలందించిరి. అరే కంచాలందించిరి. ఈనాటి కోడళ్ళు అత్తలను వంగబెట్టి మామలను వంగబెట్టి అరే వంగబెట్టి గుద్దిరి. అరే వంగబెట్టి గుద్దిరి. ఆనాటి మరదళ్ళు బావలు వస్తుర్రంటే బావలకు భయపాడి బందుకు నిలబడ్డరు, ఒక బందుకు నిలబడ్డరు. ఈనాటి మరదళ్ళు బావలు వస్తుర్రంటే కాలు మీద కాలేసి పేపర్లే చదివిరి, కాలు మీద కాలేసి కలర్ టీవీ చూసిరి,
ఏం చేస్తాను? సీరియల్ చూసుడా సీరియల్
కలర్ టీవీ చూసిరి.
ఆ సీరియల్ చూసుడా దింపుడు ఎక్కువ.
వాయరో ఈ సినిమాలు చూడబట్టే శకాలెక్కు వాయరో, శకాలెక్కు వాయరో. ఆనాటి తల్లులు ఆనాటి అమ్మాలు మూరుడంత కురుడను బారడంత వెంచిరి, బారడంత వెంచిరి. ఈనాటి తల్లులు ఈనాటి అమ్మాలు ఈనాటి అక్కాలు చిక్కు షాంపులు పెట్టి చిన్నగా చేసిరి.
ఏ ఏం చేస్తాను?
అరే చిట్కనేను పొడుగురో, ఇగో చిట్కనేను పొడుగు.
ఆ గింతే ములిసికే.
ఏడికన్నా పెళ్లికో పేరంట అని పోతే అయ్యో నాది ముల్లిసిక అంటారా అని ఆ మూరడంత జుట్టుకు బారడంత సౌరమే, బారడంత సౌరమే,
ఆ అదే గొర్రెతో గొర్రెతో గద్దుంటది. ఓ మూడు అన్ని కురులల్లా.
బారడంత సౌరమే. ఇక గిటువంటి మొగని కోపం వచ్చిందనుకో, ఏమే ఆ ఏమే పెళ్ళమా నాకు ఇలా అన్నం వండలే అని కోపానికి వచ్చి జుట్టు పట్టుకున్నా అనుకో, ఇక సౌరం చిన్నోని చేతుల, ఇక చిన్నది మందింటరా, అరే చిన్నది మందింటరు.
అయ్యా రెండు సీసాలు తాగి.
నాటికి నేటికి కాలం ఎట్లా మారరు. ఆ దేవి నీలమ్మ నీలమ్మో భర్త దగ్గర వచ్చినది నీలమ్మో, ఎర్రగూడు పట్టినది రామ రామో రామ. ఇక ఎదురు మిత్రి పట్టే నీలమ్మో, పచ్చగూడు పట్టినది నీలమ్మ.
పైమితి తీయబట్టే నీలమ్మో, పక్కకు వాడేసినది నీలమ్మ.
ఓ పడు.
ఇక కాళ్ళు కడగబట్టరా నీలమ్మో, మిగిలిన నీళ్లు రా మీద చల్లుకున్నది.
భార్య పెళ్ళ అంటే గిట్ట భయం ఉంచుకోవాలి. కొత్త భయం ఉంటుందా, తీర్థ భయం ఉంటుందా? కళ్ళ నోటే బేరియాలి, గిట్ట కాళ్ళు కడిగించుకోవాలి. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఈ కుటుంబం కూడా శివరాత్రి నాడు కడిగే వంతు బాకీ.
ఆ ఆ
లొల్లి పెట్టక, నీ లొల్లికి నా అల్లుడు కనుక లొల్లి పెట్టకు.
ఇక కాళ్ళు కడగబట్టరా నీలమ్మో, ప్రాణసేవ అయ్యబట్టే రామ రామ.
అమ్మవారు నీలమ్మ ఏమంటున్నాయే?
ఏ
ప్రతి సేవే ప్రాణ సేవని ప్రాణాలు కడుగుతుంది. కలకల కలకల కంటి పంటి కన్నీళ్లు గారుతున్నవి. వంద కళ్ళ చెవిటి ఉండేది నీ కలిగి కళ్ళ కన్నీళ్లు చూడబోతే బాబా బాబా ఎవరు నిన్ను కొట్టినారు రామా ఓ రామో
ఎవరు నిన్ను కొట్టినారు రామ ఓ రామో.
రామ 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 రామ. నీలారి కళ్ళల్ల బాబరే దేవి నీలమ్మ.
మా
అయ్యా నీళ్లు గారుతున్నాయి ఎందుకొరకు బాబా? పదికి సతి అన్నారు, పదికి సతి ఎడ్డు బండి వేగమైతే గట్టు ఎక్కమంటే ఎక్కుతుంది, దిగమంటే దిగుతుంది. సతి కొద్ది నాయ ఒక్కటే సర్వ దేవతలు ఏమి అయ్యే బామా. బామా బాలివారు నిన్ను కొట్టినా దేవి నీలమ్మ.
దేవి నీలమ్మ,
తిండి లేదా కట్ట వస్తున్నా లేక పెట్ట పూసినా లేక మంచి మంచి కమ్మలు పుట్టాలు పెట్టిపించిన నువ్వు ఎందుకంటే ఏడుతా ఉన్నవే రామ రఘురామ బామ.
దేవుని నీలమ్మ.
నీకు కొట్టాలని చెప్పిద్దాం అనుకున్న కమ్మరాయన చేయలేదే.
కమ్మరాయన చేస్తాడయ్యా, అది ఆ అవసరాయన చేస్తాడు.
ఎవరు చేస్తారు అది? అవసరం ఆయన నడుముకు నాలుగు ఉత్తాలు చేయిస్తా అనుకున్నా.
ఆ నడుముకుంటాయ్యా, మెడలుంటాయి.
ఓ మేడకుంటాయి నీ నీలారి కళ్ళల్లా నీళ్లు గారబట్టే బాబా.
ఏ.
అనుకోని కట్టాల మేడ కూర్చుని చూడ కుంకుమ మేడలు రానుకోను మరి వేనాడు హరిపాల కట్ట.